క్రిందట నేను ఒకసారి ఓంకారేశ్వర క్షేత్రం వచ్చాను. అప్పుడు ఈ నర్మదా నదిలో అవన్నీ బాణలింగాలని నాకు తెలియక గుండ్రాయి కోసము ఇంట్లో పూజ చేసినప్పుడు టెంకాయ కొట్టుకోవడానికి అని చెప్పి ఒక నదిలో స్నానం చేసినప్పుడు ఒక పెద్ద లావుది తీసుకొని రాయిని నా ఇడిచిన బట్టలు అంటే తడి బట్టలతో పాటు కవర్లో పెట్టి పెట్టుకొని కార్ డిక్కీలో పెట్టుకున్నాము. ఉజ్జయిని మా రూములకి వెళ్ళిన తర్వాత కవర్ తీసుకొని లోపలికి వెళ్ళాము రూమ్లోకి. కొంతసేపటికి కవర్ ఓపెన్ చేసి బట్టలన్నీ తీసిన తర్వాత చూస్తే ఆ రాయి మాయమైపోయింది. కాకపోతే నాకు అప్పుడు అది బాణలింగం అని తెలియదు. నేను గుండ్రాయికి వాడుకోవాలని తీసుకెళ్ళాను. అది తీరా చూస్తే మాయమైపోయింది. డిక్కీలో కూడా ఏమీ లేవంట, అసలు మొత్తం చూసిందంట మా అమ్మ, ఏం కనిపించలేదంట. నేను గుండ్రాయిగా వాడుకుంటాను అని చెప్పి నాకు తెలియదు కాబట్టి అది బాణలింగం అని ఈశ్వరుడే ఆ రాయిని మాయం చేసి ఉంటాడే అని అనుకుంటున్నాను. నర్మదా నదిలో దొరికేవన్నీ అత్యంత పవిత్రమైన బాణలింగాలు, ఈశ్వర స్వరూపం అంట. అవన్నీ నాకు తెలియక అనుకుంటే ఈశ్వరుడు దాన్ని మాయం చేసేసాడు.